ఇప్పుడు మామూలుగా రోజులో శని హోర వస్తుంటది కదా! ఆ సమయంలో చేయకూడని పనులేమన్నా ఉంటాయా?
శని హోరాలో ఆధ్యాత్మికమైన పనులు తప్ప వేరే ఏ పనులు చేసినా జరగవు.
ఓహ్!
ఆధ్యాత్మికంగా ప్రవచనాలు గానీ, లేకపోతే పూజలు చేయడం గానీ, వాటన్నిటికి కూడా శని హోర చాలా మంచిది.
ఆ! అచ్చా!
కర్మాధిపతి మంచి పనులు చేయడానికి శని హోర చాలా మంచిది.
అవును. ఓకే.
అంటే శుభకార్యాలకని చెప్పట్లేదు. మీరు దానాలు చేయడం గానీ, అలాంటి మంచి పనులకి శని హోర అనేది చాలా మంచిది.
హ్మ్. ఓకే.
అది కాకుండా మీరు ఇంక ఏ పని చేయడానికెళ్ళినా స్లో అవుతుంది. పోస్ట్‌పోండ్ అవుతుంది.
ఓకే. శని దోషం ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు, అప్పులు, ఆర్థిక బాధలు, నష్టాలు వస్తుంటాయి. ఎందుకట్లా?
అవి కూడా కర్మఫలాలే.
ఆ!
శని ముఖ్యంగా ఎముకలకి, దాని తర్వాత కడుపుకి సంబంధించిన రోగాలను ఎక్కువ ఇస్తూ ఉంటాడు. అందువల్ల శని ఈ రోగాల్ని ఇవ్వడానికి వాళ్ళ చేసుకున్న పూర్వ జన్మ గాని, లేకపోతే పూర్వ కర్మ ఫలాలే వాటికి ముఖ్య కారణాలుగా ఉంటాయి.
ఓకే.
వాళ్ళు వెనకాతల జన్మలో డబ్బులు తీసుకుని ఇవ్వకపోవడం, అలాంటివి ఏమన్నా చేసుంటే వాడి కర్మఫలాల్ని ఇక్కడ తొలగించడానికి.
ఓకే.
శనిని కొంతమంది జ్యోతిష్యులు చెప్పిన విధానంగా ఆయన తల్లి లాంటి వాడు అని చెప్పి. అంటే తప్పు చేసినప్పుడు దండిస్తాడు.
అవును.
దండిచ్చి అలాగే దేవుడి దగ్గరికి తోసేవాడు కూడా శనియే.
హ్మ్.
వాడికి శని దశలో ఒకసారి పడ్డాడంటే దేవుడి మీద ఎలాంటి వాడికైనా భక్తి వస్తుంది. అది ఏ దేవుడైనా అవని.
ఓకే. అవును. కరెక్టే. అవును.
ఎందుకంటే మనకు కష్టం వస్తేనే దేవుడు గుర్తు వస్తాడు.
దేవుడు గుర్తొస్తాడు. అవును.
సుఖంలో ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు.
అస్సలు.
అందువల్ల దేవుడికి దగ్గరగా చేసేవాడు శని.
శని.
అందువల్ల మనకు కష్టాలను ఇచ్చి, మన కష్టాలు వచ్చినప్పుడు మనం దేవుణ్ణి మొక్కాలనేదే శని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట.
ఓకే.
అందువల్ల శని మనకు మంచి చేస్తున్నాడా, చెడు చేస్తున్నాడా అంటే మనకు 100% మంచి చేస్తున్నాడు.
వ్యాపారం, ఉద్యోగం చేసుకునే వాళ్ళు శని ప్రభావం నుంచి బయటపడడానికి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి?
శని ప్రభావం నుంచి బయటపడడం అంటే అది సులభమైన పని కాదు.
హ్మ్.
ఎందుకంటే పూర్వ కర్మాలని ఆధారితంగా అది ఉంటుంది కాబట్టి, ఓకేనా? ఆయన్ని మెప్పించడం అనేది అతి కష్టమైన పని.
ఓకే.
శనిని మెప్పించడం అంటే చాలా పెద్ద పని.
ఓకే.
కానీ ఎంతో కొంత ఉపశమనం, బయటపడడం కాదు, ఉన్న కష్టాల్లో కొంచెం మనకి ఉపశమనం కలగడానికి ఆయన యొక్క ప్రతి శనివారం నువ్వుల నూనెతో దీపం పెట్టడం, అయితే నువ్వుల దానం చేయడం, అలాంటివి చేయడం వల్ల ముఖ్యంగా అనాథ అంటే ఎవరైతే యోగ్యులు ఉన్నారో వాళ్ళకి దానం చేయడం.
హ్మ్. అచ్చా! అచ్చా!
ఈ రోజుల్లో దానం అంటే వెళ్ళి బ్రాహ్మణులను తీసుకొచ్చి కూర్చోబెట్టి దానం ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
ఆ బ్రాహ్మణులు ఎలా అంటే బ్రాహ్మణులు కూడా అంటే నేను చెప్తాను, బ్రాహ్మణులు కూడా ఎక్కువ మంది మా మేనమామే ఉన్నాడు, మావాడే ఉన్నాడు, వాడికి ఇస్తే అయిపోయింది అని చెప్పేసి వాళ్ళ స్నేహితులు వాళ్ళ వీళ్ళనే పిలుచుకుని దానాలు ఇస్తున్నారు.
కరెక్ట్. కరెక్ట్. ఆ! అవును.
కానీ వాస్తవికంగా దానం ధ్రువం ఫలతి గుణానుకూల్యాత్ అని చెప్తుంది శాస్త్రం. శని భగవానుడు కూడా అదే చెప్తాడు. ఎవరికి దానం చేయాలంటే ఎవరికి లేదో వాడికి దానం చేయాలి.
ఓహ్!
ఉన్నవాడికి దానం చేయడం వల్ల ఎటువంటి ఫలము లేదు.
కరెక్ట్. కరెక్ట్. అవును.
ఎందుకంటే దానం యొక్క ముఖ్య ఫలం ఏంటి? అది దానివల్ల ఒకడికి మంచి జరగాలి.
మంచి జరగాలి.
ఉన్నవాడికి మీరు ఎన్ని కోట్లు ఇచ్చినా సరే దానం అవ్వదు.
అవ్వదు.
కరెక్ట్.
ఎవరికి లేదో వాడికి ఒక్క రూపాయి ఇచ్చినా అది మహాదానం అవుతుంది.
<clears throat>
అందువల్ల దానం ఇవ్వడం అనేది ఒక ఎత్తు అయితే, ఎవరికైతే నిజంగా దాని అవసరం ఉందో వాళ్ళకి దానం ఇవ్వడం అనేది ఇంకో ఎత్తు. ఎందుకని చెప్తున్నానంటే నాకు తెలిసిన ఒక చోట ఒక గుడి దగ్గర ఒక భిక్షవాడు ఉండేవాడు.
ఆ!
ఇది నేను 2014లో విషయం చెప్తున్నా.
ఓకే.
ఆ టైంలోనే నేను ఒక గుడికి వెళ్ళేవాడిని ఆరాధనకి, ఒక మఠంలో అలంకరణ, దేవుడు అలంకరణ చేయడానికి వెళ్ళేవాడిని. అక్కడ గుమ్మంలో ఒక బిచ్చగాడు ఉండేవాడు. అతను రోజు అతను చూసేవాడిని. అతను చాలా అంటే చాలా నిష్టగా అడుక్కునేవాడు చాలా జనాల్ని.
హ్మ్.
ఎవరు చూసినా పాపం వాళ్ళకి వెయ్యాలనిపించేది. నాకు కూడా వెయ్యాలనిపించేది. నేను 2-3 రూపాయలు నా చేతిలో అయ్యేంత నేను దానం చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
మూడో రోజు 3 రోజులు అయిపోయింది. మూడో రోజు సాయంత్రం అక్కడ ఉన్న మేనేజరు నన్ను పిలిచాడు. పిలిచి ఆయనకి బాగా దానం చేస్తున్నావు నువ్వు, ఏదో అవును పాపం కదా అని చెప్పి దానం చేస్తున్నాను అంటే, అతనికి వైజాగ్‌లో పెద్ద కాంప్లెక్స్ ఉంది, ఒక 2-3 అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఆయనకి అని చెప్పాడనమాట.
ఆ! <chuckles> ఓరి అమ్మ!
దీన్ని బట్టి ఇవాళ ఇది నిజంగా ఇది
నిజమే, వాస్తవం. ఎంతోమంది మన పేపర్‌లో చూస్తుంటాం కదా! అవును.
ఎంతోమందికి అంటే వాళ్ళు భిక్షవాళ్ళు అయి ఉండొచ్చు, అది వృత్తిగా చేసుకున్నారు వాళ్ళు దాన్ని.
యెస్. కరెక్ట్.
వాళ్ళకి ట్యాక్స్ కట్టక్కర్లేదు,
అస్సలు వాళ్ళ <laughs> ఏ రైడ్స్ జరగవు వాళ్ళ మీద.
ఏ జిఎస్టీ లేదు, ఏమీ లేదు వాళ్ళకి. వాళ్ళ మీద ఏ రైట్స్ జరగవు, ఏమీ రావు.
ఇన్‌కమ్ టాక్స్ నోటీసులు రావు. కట్టాల్సి <laughs>
ప్రతి రూపాయి వాళ్ళకే ఫుడ్కి అయ్యేసరికి ఎవరో ఒకరు పెట్టేస్తారు, అది కూడా ఫుడ్ ఖర్చులు కూడా లేవు.
అవును. అవును.
కాంప్లెక్స్ అంటే ఏంటి సార్ అది?
అబ్బా!
కాంప్లెక్స్ అపార్ట్మెంట్లు ఉన్నాయి వాడి పేరు మీద అని చెప్పేసి అన్నాడు.
అబ్బబ్బబ్బా! ఆ!
నేను అప్పటి నుంచి దానం చేయడం మానేశాను.
<laughs> అపాత్ర దానం చేయకూడదన్నమాట అయితే.
అపాత్ర దానం లేకపోతే దానం ఎవరికి అవసరమో వాళ్ళకి చేయాలి, ఎవరికి అవసరం లేదో వాళ్ళకి చేయాల్సిన అవసరం లేదు.
ఇంకొకటి సార్, ఈ వినాయక మండపాల దగ్గర, గుళ్ళ దగ్గర గూడా అవసరం లేని వాళ్ళు గూడా వచ్చి ప్రసాదం పేరుతోటి తినేస్తూ పోతా ఉంటారు. సో, నిజంగా ఆకలయ్యే వాడికి దొరకని పరిస్థితి.
దొరకని పరిస్థితి. అది కూడా తప్పే. వినాయక చవితి అనేది ఈరోజు ఒక నాకు నిజంగా చెప్తున్నాను, దీని గురించి నేను ఒకసారి మాట్లాడదాం అనుకున్నాను యాక్చువల్లీ మీడియాలో కూడా.
కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వినాయక చవితి అంటే ఈ రోజుల్లో అది అసలు ఏమవుతుంది, ఏమిదో నాకు అర్థం కావట్లే.
దాని గురించి మాట్లాడడం ఘోరం లేండి అసలా.
ఎందుకనంటే వినాయకుడికి ఇచ్చేది ఎంతో, వీడు తాగి తందనాలాడేది దానికన్నా 2 రెట్లు ఎక్కువ.
అదే ఎక్కువ. అవును. అవును.
దానివల్ల ఒకటి జనాలకి డిస్టర్బెన్స్ అవుతుంది, 2 వీధి కుక్కలండి. వినాయక చవితి రోజు అంటే వినాయక నిమజ్జనం రోజు వీధి కుక్కలు పడే కష్టాలు మీరు చూస్తే అసలు కన్నీళ్ళు వస్తాయి మనకి. ఆ డప్పులు ఈ సౌండ్లకి భయపడిపోయి, ఎందుకంటే ప్రాణులది చెవులు చాలా సూక్ష్మంగా ఉంటాయి.
అవును. అవును.
ఆ సూక్ష్మమైన చెవులకి ఈ డప్పులు ఈ సౌండ్లు అంటే చాలా పెద్ద హై సౌండ్ అనమాట.
<clears throat>
అంటే మనల్ని సినిమా థియేటర్ స్పీకర్ పక్కన కూర్చోబెడితే మనకి ఎలా అయితే ఇరిటేట్ అవుతుందో వాటికి అంతకన్నా ఘోరంగా ఇరిటేట్ అవుతాయి అవి.
అబ్బా!
అలాంటి ప్రాణుల్ని హింసించి ఓకేనా మనం ఒక పండగ చేసుకుంటున్నాం అంటే అది బాధాకరమైన విషయం అది.
నిజం. నిజం.
అని అది కూడా ఎక్కడ చెప్పలేదు. మనకేంటి వాద్యాలను వాయించాలని చెప్పారు. మన వాద్యాలు చాలా ఇంపుగా ఉంటాయి. ఏది సంగీత వాద్యాలు.
ఇవి వాద్యాలు కాదు, ఇవి ఘోరాలివి.
ఇవి భేద్యాలు.
అవును. ఆ!
సో, అది కూడా అలాంటివన్నీ కూడా శని క్షమించడు.
<coughs> ఆ!
ఇలాంటి వాటిని దేన్ని క్షమించడు.
అవునా?
అవును. తాగి తనాడేది శని పాపకర్మ కదా!
కరెక్ట్. <coughs> కరెక్టే కదా! అవును.
దాన్ని కూడా శని క్షమించడు. వాళ్ళకు కూడా శని వినాయకుడు ఒకవేళ మంచి చేస్తాడో లేదో తర్వాత విషయం, కానీ శని అయితే వాళ్ళకి మంచి చేయడు.
హ్మ్. హ్మ్.
శని వాళ్ళని గట్టిగా పట్టుకుంటాడు.
శని దోషానికి సాధారణ పరిహారాలు, రెమెడీస్ అంటే ఇంట్లో చేసుకునే చిట్కాలు ఏమన్నా ఉన్నాయా?
శని దోషాలకి సాధారణ రెమెడీస్ చేయడం వల్ల ఎటువంటి పెద్ద మార్పు అయితే ఏమీ రాదు.
అయ్యో!
ఎందుకంటే వాళ్ళ జాతకాల్లో వాళ్ళని చూసి వాళ్ళ జాతకం ప్రకారం శని ఎక్కడున్నారో చెప్పి దానికి కరెక్ట్‌గా మెడిసిన్ ఇవ్వడం అనేది, అంటే దానికి ప్రాయశ్చిత్తం ఇవ్వడం అనేది ఒక ఎత్తు అయితే, మనకు తలనొప్పి వచ్చింది కదా అని చెప్పి సారిడాన్ టాబ్లెట్ వేసుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది.
హ్మ్.
కానీ మళ్ళీ వస్తుంది అది.
అవును.
అది కాదు, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు స్కానింగ్ అంతా చేసి మీ తలలో ఎక్కడ ప్రాబ్లం ఉందో చూసి దానికి ఆపరేషన్ చేయాలా లేకపోతే మెడిసిన్ తగ్గుతుందో చెప్పి అది ఒక పద్ధతి. మన సారిడాన్ టాబ్లెట్ లాంటి పరిహారాలు కావాలి అనుకుంటే కనుక అందులో ఒకటి శనివారం దీపం పెట్టడం, ఎల్లు ఇవ్వడం, దానాలు చేయడం, ప్రాణులకి అన్నం పెట్టడం, ప్రాణహింస చేయకపోవడం, ప్రాణుల్ని చాలా బాగా చూసుకుంటాడు శని.
కరెక్ట్. ఓకే. ఓకే.
అలాంటి ప్రాణులకి రోజు మనం తినే అన్నంలో ఒక ముద్ద బయట పెట్టడం ప్రాణులకి, ఇలాంటివన్నీ చేయడం వల్ల, నల్ల చీమలకు పంచదార వేయడం లాంటివి చేయడం వల్ల శని ప్రీతి చెందుతాడు అని చెప్పేసి శాస్త్రాల్లో చెప్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. రైట్. అట్లాగే శనివారం రోజున నలుపు వస్తువులు దానం చేయాలి అంటారు. దాని వెనుకున్న రీజన్ ఏంటి?
దాని వెనక రీజన్ ఏంటంటే వాస్తవంగా ప్రతి ఒక్క గ్రహానికి కూడా ఒక్కొక్క రంగు ఉంది.
ఓకే.
అంటే ప్రతి ఒక్క గ్రహం కూడా వాళ్ళ వాళ్ళకి ఇష్టమైన రంగులు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని పెట్టుకున్నారు.
ఓకే.
ఉదాహరణకి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎల్లో అంటే పసుపు రంగు, సూర్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కేసరి, శుక్రుడి దగ్గరికి వెళ్ళినప్పుడు తెలుపు, ఓకేనా?
హుహు.
అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రంగుని చేసి పెట్టుకున్నారు.
ఓకే.
అలా శనికి ఇష్టమైన రంగు నలుపు. కానీ ఈరోజు మన దౌర్భాగ్యం ఏంటంటే ఇవాళ సోషల్ మీడియాలో అంతా కూడా మీరు ఏ కలర్ గణపతిని పెట్టుకోవాలి అనే స్టేజ్కి వెళ్ళిపోయారు. అది చాలా పెద్ద అది అపహాసం. ఎందుకనంటే గణపతి అనేవాడు, అది కూడా చెప్దాం అనుకున్నాను. గణపతి అనేవాడు వాడికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. శుక్లాం భరధరం విష్ణుం అని చెప్పేసి మనం చెప్పేటప్పుడు తెల్లని వస్త్రాలు కట్టుకుంటాడు. ఓకేనా? బూది అంటే బూడిద రంగు, గణపతిది కూడా బూడిద రంగే.
అవును.
ఏనుగు ఏ రంగులో ఉంటుంది? ఆ రంగు బూడిద రంగు.
అవును.
అది ఆయన రంగులో ఆయన ఉండనిస్తే ఆయన బొజ్జ గణపతి అని పేరు, లంబోదర అని పేరు ఉంది ఆయనకి.
అవును.
మనం పొగుడుతాం లంబోదర అని చెప్పేసి అర్చన చేసినప్పుడు. ఈరోజు వినాయకులకి లంబోదరమే లేదు, సిక్స్ ప్యాక్లు ఉన్నాయి.
అవును.
లంబోదరం పూజ ఎలా చేస్తున్నాం మనం?
చేస్తాం. అవును. కరెక్ట్.
అంటే వినాయకుడిని వినాయకుడిలా ఉంటేనే ఆ పూజకి చేసే అర్చనలు కానీ అవన్నీ కూడా ఫలిస్తాయి.
అవును.
లేకపోతే అక్కడ ఉండే విగ్రహం వేరు, మనం చేసే పూజలు వేరు.
కరెక్ట్.
అలా ఉన్నప్పుడు అది ఫలితాన్ని ఇవ్వవు.
హ్మ్.
అందువల్ల కలర్స్ అనేది వాళ్ళ వాళ్ళకి వాళ్ళు ఈ రంగులో ఉంటారు, రక్తవర్ణ, నీలవర్ణ అని చెప్పేసి వాళ్ళు శని నల్లగా ఉంటాడు.
ఓకే.
యముడు కూడా నల్లగానే ఉంటాడు.
<coughs> అవును.
ఎందుకంటే సూర్యుడు కొడుకులు కదా, సూర్యుడి దగ్గర వాళ్ళు ఎవరైనా నల్లగానే ఉంటారు కాదంటారా?
అవును. అవును. ఓకే.
శని ఛాయాదేవి కొడుకు.
ఓకే.
సూర్యుడికి ఛాయాదేవి పుట్టింది. ఛాయ అంటే నలుపే, అందువల్ల నల్లగా ఉంటాడు.
ఛాయ అంటే అది నలుపే. అవును.
సో నలుపు అంటే ఆబ్వియస్గా ఇష్టం, నల్ల వాళ్ళకి నలుపు నల్లగా ఉన్న వాళ్ళకి ఇష్టం అవుతాయి.
అవును. అవును.
అలాగే చంద్రుడికి శనికి నలుపు అంటే ఇష్టము అని చెప్పేసి, మన చంద్రుడు తెల్లగా ఉంటాడు కాబట్టి తెలుపు అంటే ఇష్టము.
అచ్చచ్చచ్చ! ఆ! ఓకే. ఓకే.